మరి ఈరోజు చిల్కానగర్ డివిజన్లో మరి గౌరవనీయులు పెద్దలు మరి హైదరాబాద్ మేయర్ గద్వాల్ విజయలక్ష్మి గారు, మరి అదేవిధంగా మా ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి గారు, డిప్యూటీ మేయర్ గారు శ్రీలత శోభన్ రెడ్డి గారు, మరి అదేవిధంగా స్థానిక కార్పొరేటర్ బన్నాల గీతా ప్రవీణ్ ముదిరాజ్ గారి చేతుల మీదుగా ఈరోజు స్పెషల్గా మరి ఏదైతే మేయర్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని మరి చిల్కానగర్ డివిజన్లో పేద ప్రజలు మరి నిజంగా కూడా చాలా పేద ప్రజలు ఉండే ప్రాంతం అని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేసుకోగానే మరి 3 కోట్ల రూపాయలు మరి వైకుంఠ ధామానికి వారు ఏదైతే మాకు ఇచ్చినారో మేము వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈ జీవితకాలం ఉన్నంత వరకు నేను నిజంగా చెప్తా ఉన్నాను, ఈ జీవితకాలం ఉన్నంత వరకు మరి మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి నేను రుణపడి ఉంటానని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. గత 30-40 సంవత్సరాల నుంచి మరి ఏదైతే ఈ వైకుంఠ ధామం ఉన్నదో ఏమాత్రం కూడా వసతులు లేకుండా మరి మినిమం ఇక్కడికి వచ్చే వాళ్లకు కాళ్ళు కడుక్కోవడానికి, నెత్తి మీద నీళ్లు చల్లుకోవడానికి కూడా లేని పరిస్థితి నుంచి ఈరోజు మరి 3 కోట్ల రూపాయలు మరి మేయర్ గద్వాల్ విజయలక్ష్మి గారు మరి ప్రత్యేక చొరవ తీసుకొని మరి స్టాండింగ్ కమిటీలో పెట్టి ఏది ఏమైనా సరే మరి కార్పొరేటర్ గీతా ప్రవీణ్ పదే పదే అడుగుతా ఉన్నది. నేను కూడా ఆ ప్రాంతాన్ని ఎన్నోసార్లు పోయినాను, ఎన్నో రోడ్లు, ఎన్నో డ్రైనేజీలు, ఎన్నో బాక్స్ కల్వర్ట్లు ఇచ్చినాను. కానీ వైకుంఠ ధామం ఖచ్చితంగా అక్కడ కట్టాల్సిన అవసరం ఉందని చెప్పేసి వారు చెప్పి వారు ఇచ్చినారు. ఇవాళ వారి చేతుల మీదుగా మరి వారే ఖచ్చితంగా ఇది ఫౌండేషన్ స్టోన్ వేయాలి అన్న ఒక గొప్ప ఉద్దేశంతో చాలా రోజుల నుంచి కాంట్రాక్టర్ వచ్చి పని స్టార్ట్ చేస్తా అన్నా కూడా మీరు పని స్టార్ట్ చేయండి, మేయర్ గారు అందుబాటులో ఉన్నప్పుడు, మేయర్ గారికి వీలున్నప్పుడే దీనికి ఫౌండేషన్ స్టోన్ వేస్తాము. మేయర్ గారు, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, డిప్యూటీ మేయర్ గారు, కార్పొరేటర్ గారితో మరి ఫౌండేషన్ స్టోన్ వేయాలన్న ఒక గొప్ప ఉద్దేశంతో ఇది కొంచెం డిలే చేసి కూడా మేయర్ గారితో ఈరోజు ఫౌండేషన్ స్టోన్ వేసుకోవడం జరిగింది. మరి మరొక్కసారి మేయర్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఎందుకంటే సుమారు 80 కోట్ల రూపాయలు ఇప్పటి వరకు మరి చిల్కానగర్ డివిజన్కి వివిధ పనులకు సీసీ రోడ్లు కానివ్వండి, బాక్స్ డ్రైన్లు కానివ్వండి, కమ్యూనిటీ హాల్స్ కానివ్వండి, డ్రైనేజ్ సిస్టమ్ కానివ్వండి, ఏది అడిగితే అది కాకుండా ఒక సొంత తల్లిలాగా మమ్మల్ని కార్పొరేటర్లని ఆమె ఏదైతే జిహెచ్ఎంసీలో మరి మేయర్ స్థానంలో ఒక తల్లిలాగా కార్పొరేటర్లు అందరూ కూడా పిల్లలని చూసుకున్నట్టు అందరికీ కూడా సమన్వయం చేస్తూ మరి ముందుకు సాగుతున్నారు వారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. వారికి ఎప్పుడు ఏ అవకాశం మా తరఫు నుంచి కూడా ఏదైనా ఉంటే కనుక మేము ముందుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ప్రజలందరూ చిలకనగర్ డివిజన్ ఉన్న వాళ్ళు మాకు కార్పొరేటర్ చేసే అవకాశం ఇచ్చినారు, కానీ మా పేరు నిలబెట్టుకునే విధంగా వారికి మాకు నిధులు ఇచ్చినందుకు నిజంగా కూడా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇంకో విషయం ఏంటంటే అందరూ కూడా డౌట్ పడతా ఉన్నారు, 3 కోట్లు ఇచ్చినారు, ఇందులో 2 కోట్లే ఫిగర్ కనబడుతుందని చెప్పినారు. ఇందులో నేను ఈ గారిని మిగతా అధికారులను కూడా అడిగితే ఏం చెప్పినారంటే 18% ట్యాక్స్ ఉంటుంది, తర్వాత ప్రొవిజన్ ఉంటుంది, అలాట్మెంట్ 3 క్రోర్స్ చేస్తారు, దాంట్లో మనకు తక్కువ పడితే ఇమీడియట్గా మళ్ళీ 40-50 ల్యాక్స్ తీసుకునే ప్రొవిజన్ ఉంటుందని చెప్పి చెప్పినారు. ఎవరు కూడా ఇలా సందేహపడాల్సిన అవసరం లేదు.
ఇంకా తక్కువ పడితే మేయర్ గారు ఉన్నారు, 100% మేయర్ గారు ఫుల్ఫిల్ చేస్తారని చెప్పేసి కూడా ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన చిలకానగర్ డివిజన్ ప్రజలకు, ముఖ్యంగా మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.